స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప స్వామి.
హన్మకొండలోని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో దీపావళి సంబరాలు అంబరాన్నంటాయి. స్టేడియంలోని స్పోర్ట్స్ హాస్టల్ క్రీడాకారులు గ్రౌండ్లను దీపాలతో అందంగా అలంకరించారు. అనంతరం వారు టపాసులు కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా హనుమకొండ క్రీడాభివృద్ధి అధికారి గుగులోతు అశోక్ కుమార్ మాట్లాడుతూ, క్రీడాకారుల్లో స్నేహభావం పెంపొందించేందుకు ఇలాంటి పండుగలు ఎంతో దోహదపడతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో సాట్ ఖోఖో కోచ్ రమేష్, హ్యాండ్బాల్ కోచ్ విష్ణువర్ధన్, ఇతర కోచ్లు, సీనియర్ క్రీడాకారులు మరియు స్పోర్ట్స్ హాస్టల్ క్రీడాకారులు పాల్గొన్నారు.
అది వత్తుడే లేదు, లే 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 అంట. పంది. అది వత్తుడే లేదు, లే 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 అంట. పంది. అది వత్తుడే లేదు, లే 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 అంట. పంది. అది వత్తుడే లేదు, లే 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 అంట.